హాయ్ అండి, మా పిల్లలిద్దరూ అయితే మేము పని చేస్తామని చెప్పి వాళ్ళ తాతయ్య చేసే పనిని అడ్డుకొని ఇద్దరైతే కనుక ఇంత పెద్ద పెద్ద పనులు అయితే చేస్తున్నారండి. అది పాతిక కేజీలు బియ్యం కట్టనమాట. అటువంటి ఒక నాలుగు ఐదు వేసుకొస్తే వాటిని అయితే తీసుకెళ్ళిపోయి అలా పెట్టుకుని వాళ్ళకి వాళ్ళే అనమాట అలా కవర్ అవుట్ ఇచ్చారు. పడిపోయింది దిశి. అలా కవర్ పైన పెట్టుకుని అయితే లాక్కెళ్ళిపోతున్నారు. అలసిపోయి ఇంకా అలా కూర్చుంటున్నారనమాట. మళ్ళీ ఇంకొక దానికోసం వద్దురా మేము వేసుకుంటామని చెప్పినా కూడా వాళ్ళు అయితే వినలేదు. వాళ్ళ తాతయ్యకి హెల్ప్ చేస్తారని చెప్పి వాళ్ళకి వాళ్ళే అలా లాక్కుని అయితే వేసేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు అనుకోవడం నాకెంత బలం ఉందో చూసావా, నాకెంత బలం ఉందో చూసావా, మేము పని నేర్చుకుంటున్నామని అయితే ఒకరికొకరు అనుకుని మళ్ళీ మాకు చెప్పడము వాళ్ళ ఆనందం అనమాట. కానీ వాళ్ళ పిల్లలకైతే ఇంత పెద్ద పెద్ద పనులు అయితే అప్పగించకూడదు. ఎందుకనంటే వాళ్ళ ఏజ్కి తగ్గ పనులు అయితే నేర్పించవచ్చు అనమాట. ఎటువంటి పెద్ద అయితే చెప్పామనుకో గమ్మున ఏ చేయి నొప్పట్టినా కాలు నొప్పట్టినా బాధ అనమాట. అవి కూడా మనమే ఫేస్ చేయాలి. ఇలా వాళ్ళకి కొన్నిట్లో అయితే మేమైతే హెల్ప్ చేసాము, మొత్తం అంతా వాళ్ళే చేయలేదు. ఇంకా వాళ్ళు యాక్టివ్గా కూడా ఉంటారనమాట ఇలాంటి వర్క్ చేస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.